హలో అండి, ఈవినింగ్ టీ టైమ్ snacks కానివ్వండి, breakfast కానివ్వండి, అలాగే లంచ్ డిన్నర్లోకి సైడ్ డిష్గా కానివ్వండి, ఈ masalavada పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. అలాగే పిల్లలు ఆకుకూరలు కూరగాయలు ఎక్కువగా ఇష్టపడరు కదా, అవన్నీ కూడా గ్రేట్ చేసి ఈ మసాలా వడలో వేసి పెడితే పిల్లలకి చాలా హెల్తీగా కూడా ఉంటుంది ఈ స్నాక్. మనకి నచ్చిన ఏ ఆకుకూరలైనా ఏ కూరగాయలైనా సన్నగా గ్రేట్ చేసేసి ఇందులో వేసుకొని చేసుకోవచ్చండి.
ఐటమ్.
చాలా టేస్టీగా ఉంటాయి. వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా అందరికీ నమస్తే. ముందుగా పచ్చెనగ పప్పుని 2-3 సార్లు శుభ్రంగా కడిగేసుకొని 3 గంటల పాటు అయితే నానబెట్టుకోవాలండి. మినిమం 2 గంటల సేపు అయినా నానాల్సింది. ఇప్పుడు ఈ పచ్చెనగపప్పులో నీళ్ళు అనేవి లేకుండా పూర్తిగా డ్రైన్ చేసేసుకుందామండి.
ఇదే
ఇందులో వాటర్ కానీ ఉంటే మనకి పిండి కన్సిస్టెన్సీ అనేది లూజ్గా వచ్చేస్తుంది. వడ ఒత్తుకోవడానికి పిండి గట్టిగా ఉండాలి కాబట్టి నేను ఇప్పుడు ఈ మసాలా వడల్లో అయితే తోటకూరను అయితే యాడ్ చేస్తున్నానండి.
పిండి
మీరు పాలకూర కానీ చుక్కాకు కానివ్వండి ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. ఈ పాలకూరను కూడా శుభ్రంగా వాష్ చేసుకొని పూర్తిగా తడి అంతా ఆరేంత వరకు ఆరబెట్టుకున్న తర్వాతనే కట్ చేసుకో. ఈ ఆకుకూర కూడా పూర్తిగా ఆరిన తర్వాతనే కట్ చేసుకోండి.
కోవాలి.
ఎందుకు అంటే ఇందులో కూడా వాటర్ అనేవి ఉండకూడదు. వాటర్ అనేవి ఉంటే మనకి పిండి గట్టిగా ఉండదు. సో వీడియోలో చూపిస్తున్నాను కదండి, ఈ విధంగా అయితే సన్నగా తురిమేసుకోవాలి. ఈ ఆకుకూర ప్లేస్ లో మనం క్యారెట్, క్యాబేజ్ ఇలా ఏవైనా యాడ్ చేసుకోవచ్చు అండి, మన ఇష్టం. ఇప్పుడు ఒక మీడియం మిక్సీ జార్లో మనం ముందు నానబెట్టుకున్నాం కదండి పచ్చెనగ పప్పునంతా కూడా వేసేసుకోండి. ఇందులో నుంచి ఒక గుప్పెడు పప్పును అయితే ఒక కప్పులోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇవి పైన కలుపుకుంటే చాలా క్రిస్పీగా ఉంటాయి వడలు. ఇప్పుడు ఇందులో 2 పచ్చిమిర్చి చీలికలు, ఒక 3 నుంచి 4 దాకా వెల్లుల్లి, 1 ఇంచు అల్లం ముక్క వేసి పల్సిస్తూ మిక్సీ పట్టేసుకోండి. మరీ మెత్తగా కాకుండా మరీ బరగ్గా కాకుండా అస్సలు వాటర్ యాడ్ చేయకుండా ఈ విధంగా అయితే మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా ఒక మిక్సింగ్ బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుందాము. చూసారా పిండి ఎంత గట్టిగా ఉందో. ఈ విధంగా ఉంటేనే మనకి వడ అనేది చక్కగా వస్తుంది. ఇప్పుడు ఈ పిండిలో మనం ముందుగా పక్కకు తీసి పెట్టుకున్నాం కదండి ఆ పచ్చనగపప్పు, అలాగే ఒక చిటికెడు పసుపు, రుచికి సరిపడా సాల్ట్ ఇప్పుడు యాడ్ చేసుకోండి.
ఇప్పుడు
మనం మిక్సీ వేసేటప్పుడు అస్సలు ఉప్పు యాడ్ చేసుకోకూడదు, ఓకేనా అండి. ఇప్పుడు ఇందులో ధనియాల పొడి, అలాగే గరం మసాలా, మనం ముందుగా కట్ చేసుకున్న తోటకూర, అలాగే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, 1 టీ స్పూన్ జీలకర్ర వేసి ఇప్పుడు మనం వేసిన వెజ్జీస్ అలాగే మసాలా మొత్తం పిండిలో కలిసే విధంగా బాగా కలిపేసుకోండి. ప్రెస్ చేస్తున్న విధంగా అయితే గట్టిగా ఒత్తుకుంటూ కలిపేసుకోండి మొత్తం అంతా కూడా. ఇప్పుడైతే ఈ పిండిని వడల కింద అయితే ఒత్తేసుకుందామండి. ముందుగా కొద్దిగా పిండిని అయితే ఈ విధంగా చేతిలోకి తీసుకొని రౌండ్ ముద్దలాగా అయితే చేసుకొని ఇప్పుడు ఇంకో చేతిలో ఈ ముద్దను పెట్టేసుకొని ఇలా కట్లెట్ షేప్లో అయితే ఒత్తుకోవాలండి. గట్టిగా ప్రెస్ చేయకూడదు. గట్టిగా ప్రెస్ చేస్తే పగుళ్ళు వచ్చేస్తాయి, విరిగిపోతాయి అన్నమాట. సో లైట్గా ప్రెస్ చేస్తూ ఈ విధంగా కట్లెట్ షేప్లో అయితే ఒత్తుకోవాలి. అలాగే చుట్టూరు ఎడ్జెస్ అయితే పగుళ్ళు అవి లేకుండా సరి చేసుకోండి చుట్టూరు కూడా. అంతే అండి, చాలా సింపుల్ కదా. అన్ని కూడా ఇదే విధంగా కట్లెట్ షేప్లో ఒత్తేసుకొని ఒక ప్లేట్లో రెడీగా చేసుకొని పెట్టుకోండి.
ఇప్పుడు వీటన్నిటిని కూడా డీప్ ఫ్రై చేసుకోవడమే. డీప్ ఫ్రై కోసం ఆయిల్ని హీట్ చేసుకుందాము. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఒక్కొక్కటిగా అన్ని కూడా నిదానంగా ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసేసుకోవడమే.
ముందే
అన్ని చేసుకోకపోయినా అప్పటికప్పుడైనా ఒక్కొక్కటిగా ఒత్తుకుంటూ ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవచ్చు. మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రం డీప్ ఫ్రై చేసుకోకండి, ఎందుకంటే పైన బాగా క్రిస్పీగా ఉన్నా కూడా లోపల పచ్చి పచ్చిగా అలాగే ఉండిపోతాయి. వడలు వేసిన వెంటనే గరిటె పెట్టి తిప్పకుండా మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక సైడ్ కొద్దిగా కాలిన తర్వాత ఇంకో సైడ్కి టర్న్ చేసుకోండి, లేదంటే వడలు విరిగిపోయే ఛాన్స్ ఉంది. ఇంకో విషయం ఏంటంటే ఈ వడల్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రం అస్సలు కాల్చుకోకూడదు, ఎందుకంటే పైన క్రిస్పీగా ఫ్రై అయినప్పటికీ లోపల పిండి మాత్రం పచ్చిగా ఉండిపోతుంది. సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా రెండు వైపులు టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే ఇవి చక్కగా ఫ్రై అయిపోయాయండి. చూసారా, కలర్ కూడా చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చింది. ఇప్పుడైతే వీటన్నిటిని కూడా మనం ప్లేట్లోకి తీసేసుకుందాము. చక్కగా చిల్లు గరిటెతో నూనెనంతా వంపేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోండి అన్నీ కూడా. అంతే అండి, మసాలా వడ రెడీ అయిపోయినట్టే. ఇంకా సర్వ్ చేసేసుకోవచ్చు. ఇంకా మిగిలిన పిండితో కూడా మళ్ళీ ఇదే విధంగా కట్లెట్స్ లాగా ఒత్తేసుకొని మళ్ళీ ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకోవడమే అన్నీ కూడా. మార్నింగ్ breakfast లో కానివ్వండి, ఈవినింగ్ టీ టైం snacks గా కానివ్వండి, టమాటా కచప్ వేసి పెట్టండి, అస్సలు మిగల్చకుండా లాగిచ్చి పడేస్తారు. అంత టేస్టీగా ఉంటాయి ఈ మసాలా వడ. బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా తినే కొద్దీ తినాలనిపిస్తాయండి ఈ మసాలా వడలు. మరి ఈ రెసిపీని మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టండి. మీకు ఈ రెసిపీ ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే వీడియోని చూసి వెళ్ళిపోకుండా లైక్ చేసి మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు బాయ్.